నిజామాబాద్ పార్లమెంటు సభ్యునిగా పసిపిల్లల ప్రాణ ప్రదాత అయినటువంటి, పసుపు బోర్డు సాధించినటువంటి అపర భగీరథుడైనటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క స్వేదాన్ని విలువ తెలిసినటువంటి వ్యక్తి అయినటువంటి మా అన్న అరవింద్ ధర్మపురి అన్న గారికి మరోసారి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేయడానికై ఈ యొక్క భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధినాయకత్వం అవకాశం ఇవ్వడాన్ని రాష్ట్ర నాయకత్వానికి భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరోసారి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేయడానికి సిద్ధమవుతున్నటువంటి ధర్మపురి అరవింద్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడిగా తాను గత 5 సంవత్సరాల క్రితం లిక్కర వ్యక్తి అయినటువంటి కవితను ఓడించి తాను పార్లమెంటుకు వెళ్ళడం జరిగింది. వారు గత 5 సంవత్సరాలుగా ఈ యొక్క పార్లమెంటు నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, ప్రతి కార్యకర్త యొక్క విషయాన్ని ఆలోచిస్తూ, ప్రధానంగా అపర భగీరథుల్లా తాను పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక కావడానికై ముందు ఏదైతే పసుపు బోర్డు కోసం తాను బాండ్ పేపర్ రాసిచ్చాడో, ఆ విషయంలో ప్రతిపక్ష ఎన్నోసార్లు అతను అనరాని మాటలు, సూటిపోటు మాట అనడం జరిగింది. కానీ ఒక అపర భగీరథుల్లా కేంద్రంలో ఉన్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారిని, వ్యవసాయ శాఖ మంత్రి గారిని పదే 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 వారి దగ్గరికి వెళ్ళి పసుపు బోర్డును సాధించినటువంటి వ్యక్తి మా అరవింద్ అన్న. ఎప్పుడైతే పసుపు బోర్డు సాధన జరిగిందో అప్పుడు ఈ యొక్క రాష్ట్రంలో పసుపు యొక్క మద్దతు ధర పెరగడం జరిగింది. మొన్నటికి మొన్న అరవింద్ అన్న మరో సంచలనమైన విషయం తెలియజేయడం జరిగింది. ఈ యొక్క పసుపు బోర్డు సంబంధించి మరోసారి రైతుల గిట్టుబాటు ధర 20,000 కూడా నేను ఇప్పించగలుగుతా అనేటువంటి విషయాన్ని తాను ఎంతో ధైర్యంతో, ఎంతో సంకల్పంతో చెప్పడం జరిగింది. అంతేకాదు, తాను పసిపిల్లల ప్రాణ ప్రదాత. ఈ యొక్క పసిపిల్లలు ఎవరైతే ఉన్నారో రకరకాల అనారోగ్యాలకు గురి కావడం, చివరికి చనిపోయే స్థితికి వచ్చిన వారిని కాపాడాలన్నటువంటి ఒకే ఒక లక్ష్యంతో, పసిపిల్లలకు ఏం జరగకూడదన్న లక్ష్యంతో, తల్లిదండ్రులకు పిల్లల యొక్క బాధ కలగకూడదన్న లక్ష్యంతో దాదాపు ఈ 5 సంవత్సరాలు 175 పిల్లలకు తన జేబు నుండి సొంత ఖర్చుగా అరవిందన్న గారి ఫౌండేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. అంతేకాదు, 125 మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు వాళ్ళు పెళ్లి చేసుకున్నా, లేదా గృహప్రవేశం చేసినా, లేదు వాళ్ళు అనుకోకుండా ఏదైనా ప్రమాదానికి గురై చనిపోయినా, ప్రమాదానికి గురైనా వీళ్ళందరికీ కూడా వారు ఆదుకోవడం జరిగింది. దానికి భారతీయ జనతా పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా ఈ యొక్క ఆర్మూర్ నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల క్రితం 30,000 ఆ పై చిలుకు ఓట్లతో ఈ యొక్క ఆర్మూర్ ప్రజలు మెజార్టీ చూపించడం జరిగింది. రాబోయే కాలంలో దీన్ని రెండింతలుగా చేస్తూ భారతీయ జనతా పార్టీని మళ్ళీ పార్లమెంట్ సభ్యులైనటువంటి అరవింద్ అన్నను గెలిపించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క 5 సంవత్సరాల్లో ధర్మపురి అరవింద్ అన్న గారు అడవి మాడపల్లి, గోవింద్పేట్, ఆర్మూర్ ఆర్ఓబి సంబంధించినటువంటి నిర్మాణాలకు సుమారు 85 కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. అదేవిధంగా అరసపల్లి సంబంధించిన ఆర్ఓబి పనులకు 13.7 కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. నిజామాబాద్, బోధన్ కేంద్రీయ విద్యాలయాల నిర్మాణం కోసం 44 కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. అదేవిధంగా పసుపు బోర్డు సంబంధించినటువంటి రీజనల్ ఆఫీస్ కోసం నిజామాబాద్ కేంద్రంగా 30 కోట్ల రూపాయలను శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనలో భాగంగా 78 కోట్లతో 22 రోడ్ల నిర్మాణం చేయించడం జరిగింది. సెంట్రల్ రోడ్ ఫండ్ ద్వారా 91 కోట్లతో నాలుగు రోడ్ల నిర్మాణం చేయించడం జరిగింది. అంతేకాకుండా 566 కోట్లతో 110 కిలోమీటర్ల మేర ఎనిమిది చోట్ల జాతీయ రహదారులకు నిర్మాణం కోసం వెచ్చించడం జరిగింది. అదేవిధంగా ముద్రా రుణాలు ఈ యొక్క పార్లమెంట్లోని 2,200 కోట్ల రూపాయల ముద్రా రుణాలు తాను ఇప్పించడం జరిగింది. 3,100 కోట్ల వ్యయంతో, 3,100 కోట్ల వ్యయంతో ఆర్మూర్ నుండి మంచిర్యాల నేషనల్ హైవేకు 77 కోట్లతో 22 గ్రామీణ రోడ్లకు నిర్మాణం కోసం వారు డబ్బులు వెచ్చించడం జరిగింది. ఇలాంటి వ్యక్తి ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒక్క రూపాయి అవినీతి లేకుండా ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా తాను ఈ యొక్క 5 సంవత్సరాల పాటు ఈ యొక్క నిజామాబాద్ పార్లమెంటును అభివృద్ధి చేయడంలో వారు అగ్రేసరులై ఉన్నారు. అలాంటి వ్యక్తిని మరోసారి నిజామాబాద్ పార్లమెంట్లో ఉన్నటువంటి వ్యక్తులు గతంలో ఏ విధంగా అయితే ఆదరించి, ఏ విధంగా అయితే కవితను ఓడించి దాదాపు 70,000 ఓట్ల మెజార్టీతో అయితే మీరు గెలిపించారో, ఈసారి దానికి రెండింతలుగా 1,50,000 ఓట్లతో ఈ పార్లమెంట్లో తను గెలిపించవలసిన అవసరం ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ కోరుతూ, రాబోయేది మళ్ళీ నరేంద్ర మోడీ యొక్క కాలం కాబట్టి నరేంద్ర మోడీ ఏదైతే ఈ దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తూ ఉన్నారో, గతంలో నిన్నటికి మొన్న ఆలోచిస్తూ ఉంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నటువంటి కర్ణాటకలో మొన్న మొన్న బాంబులు పేలడం జరిగింది. ఈ యొక్క దేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎక్కడున్నా కూడా ఇలాంటి చర్యలు ఎక్కడ జరగవు. కాబట్టి మళ్ళీ ఈ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి ఎంపీలు ఏదైతే 17 మంది పోటీ చేస్తున్నారో ఆ 17 కూడా భారతీయ జనతా పార్టీ సంబంధించిన పార్లమెంటు నాయకులే గెలిచే విధంగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా మరోసారి భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మీరందరూ బలపరచాలని నిజామాబాద్ పార్లమెంటు సభ్యునిగా పోటీ చేస్తున్నటువంటి ధర్మ అరవింద్ గారిని మరోసారి ఎంపీగా గెలిపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ సందర్భంగా కోరుతా ఉంది. భారత్ మాతా కీ జై. భారతీయ జనతా పార్టీ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. ధర్మ అరవింద్ అన్న నాయకత్వం. వర్ధిల్లాలి.